ఈ ఎండలకి ఏదైనా చల్లచల్లగా తాగాలి, తాగింది కూడా హెల్దీగా ఉండాలి అనుకుంటూ ఉంటాం కదండి. అయితే మీరు కూడా ఈ హెల్దీ స్మూతీని ట్రై చేసేయాల్సిందే. ముందుగా జార్లోకి ఐదు ఖర్జూరాలను గింజలు తీసి వేసుకోవాలి. ఒక యాపిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ చిక్కటి పాలను వేసి ఫైన్ స్మూతీలా అయ్యేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసి స్మూతీని కూడా వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.